అవయవ దానంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని రిటైర్డ్ టీచర్ శారద పేర్కొన్నారు. kavali జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ రక్తదానం కన్నా అవయవదానం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. తన మరణం తర్వాత తన శరీరాన్ని అవయవదానం కోసం ఉపయోగించుకోవాలని ఆమె కోరారు.
ఈరోజు ప్రపంచ అవయవ దాన దినోత్సవం సందర్భంగా నేను నా మరణం తర్వాత మా కుటుంబానికి కూడా నేను చెప్తున్నాను, నా అవయవాన్ని, నా శరీరాన్ని దానం చేయను. ఆరోగ్యకరంగా ఏదో మెంటల్ ఇది వచ్చి షాక్ వచ్చి చనిపోవడం అనేటువంటి బ్రెయిన్ డెడ్ ఎలాంటిది అయితే శరీర అవయవాలన్నీ కూడా దానం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఏదైనా వ్యాధితో చనిపోయి పనికి రాకుండా శరీరాన్నైనా నేను దానం చేయమని చెప్పి, దానం చేస్తానని చెప్పి ప్రకటిస్తున్నాను. నా కుటుంబ సభ్యులతో ఆల్రెడీ నేను మాట్లాడున్నాను కాబట్టి ఆ విధంగా చనిపోయిన తర్వాత కూడా నేను దేశానికి, ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జర్నలిస్ట్ సంఘంలో, క్లబ్లో ఏర్పాటు చేసిన ఈ పత్రికా విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రపంచ అవయవ దాన దినోత్సవం. గతంలో చెప్పేవాళ్ళు అన్ని దానాల్లోకి అన్నదానం గొప్ప అని, ఆ తర్వాత అన్ని దానాల్లోకి రక్తదానం గొప్ప అని. ఇప్పుడు ఏంటంటే అన్ని దానాల్లోకి అవయవదానం చాలా గొప్ప. డైరెక్ట్గా ఒక మనిషి ప్రాణాలను మనం రక్షించగలుగుతున్నాం. భారతదేశంలో ఎంత వైజ్ఞానికంగా వైద్యపరంగా అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఏదో కిడ్నీనో, గుండో, లివరు ఏదైనా సరే కనుక పాడైపోయి పనిచేయకుండా ఉండేటువంటి వ్యాధిగ్రస్తులందరికీ కూడా ఆ అవయవం కనుక దొరికినట్లయితే వాళ్ళు పునరుజ్జీవం చెందినట్టుగా, వాళ్ళ పునర్జన్మ ఎత్తినట్టుగా వాళ్ళు బతుకుతారు, జీవనం గడుపుతారు. కానీ ఓ 30 లక్షల మందికి 10 మంది కూడా 30 లక్షల మందికి అవసరమైతే అవయవదానం పదుల్లో కూడా ముందుకు రావట్లేదు అవయవదానం చేయడానికి. ఆ విధంగా కిడ్నీ వ్యాధితో, గుండె వ్యాధితో, లివర్ వ్యాధులతో, ప్యాంక్రియాటిస్ వ్యాధితోటి అనే కణజాలాలను కూడా మనం మార్చగలిగేటటువంటి గొప్ప ఉన్నత స్థితికి ఈ వైద్యశాస్త్రంలో అభివృద్ధి జరిగినప్పటికి కూడా ప్రజల్లో ఉన్నటువంటి మూఢాచారాలు, వాళ్ళ భక్తి విశ్వాసాలు, వాళ్ళ మత ధర్మాలు, వీటి వల్ల ఏదో దహనం చేస్తేనో లేకపోతే ఖననం చేస్తేనో అప్పుడు మనం పైలోకాలకు వెళ్తాము, దేవుడి దగ్గర చేరుకుంటాం అనేటువంటి భావన ఉందన్నమాట. ఎట్ట చేసినా కూడా భూమిలో కలిసిపోయేదే మనం. బతికినన్నాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా 10 మందికి ఉపయోగపడే ఒక్క వ్యక్తి 8 మందికి పునరుజ్జీవనం ఇవ్వగలుగుతాడు, పునర్జన్మ ఇవ్వగలుగుతాడు. ఈ కిడ్నీ కానీ, లివర్ కానీ, గుండె కానీ, ఈ కణజాలం కానీ ఇవన్నీ కూడా అవసరమై అవి చెడిపోయి అవసరమైపోయి ప్రాణాలు వదులుతూ ఉన్న వాళ్ళు ఎంతోమంది లెక్క లేకుండా ఉన్నారు.